భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
పితృదేవా, లక్ష్మణుని మృత్యువు ఒడిలో నిద్రపుచ్చేశాను. ఇప్పుడు రాముని శిరస్సును ఖండించి తమ పాదములపై పడవేస్తాను. అప్పుడే ప్రతీకార జ్వాల చల్లారుతుంది.
ఇంద్రజిత్, నీకు జయమగుగాక. లక్ష్మణుని యమపురికి పంపినవాడా, నీకు జయమగుగాక. అయోధ్యకు కాబోయే మహారాజా, నీకు జయమగుగాక.
ధన్యుడు మేఘనాథ, లంకను పరాజయము నుండి గట్టెక్కించి మన సైన్యములో కొత్త ఆశను చిగురింపజేశావు. నీవు మన వీగిపోయిన విజయకాంక్షను జీవింపజేశావు. లంక సదా నిన్ను చూసి గర్విస్తుంది. నా అభినందనలు స్వీకరించు నాయనా.
అభినందనలకింకనూ సమయము రాలేదు. అభినందన ఆనాడు చేయండి మాతామహా, ఏనాడైతే ఈ ఉపద్రవమునకు అసలు కారణమును కూకటి వేళతో పెకలించి అస్తిత్వహీనం చేసినప్పుడు, రాముని శిరస్సును ఖండించి లంకా ముఖద్వారమును వ్రేలాడతీసి నా పినతండ్రి కుంభకర్ణుని ప్రతీకార జ్వాలను చల్లార్చినప్పుడు, ఆనాడు దిగ్దిగంతములలో లంకా జై జయధ్వానములు మ్రోగినప్పుడు పితృదేవా, లంకేశ్వరునకు సంపూర్ణ విజయము లభిస్తుంది. ధరిత్రి ఆకాశ పాతాళములు లంకా జయ జయధ్వానములతో మారుమ్రోగుతాయి. నేటి విజయములో ఒక్కటే కొరత, లక్ష్మణుని మృత శరీరమును తమ చరణముల వద్ద కానుకగా సమర్పించలేకపోయాను. ఎత్తుటకు ప్రయత్నించగా ఆ మర్కటము హనుమంతుడు మధ్యలో వచ్చి దానిని తన్నుకుపోయినాడు.
తీసుకుపోనీ వత్స, మృతుడను ఇంటికి తీసుకువచ్చి ఏమి చేసుకుంటాము? మృతులు అశుద్ధులు కదా. మృతుల స్థానం వల్లకాటిలోనే ఉంటుంది.
రాముడిది అదే గతి. శీఘ్రమే అతడు కూడా ఇటలనే అంతమవుతాడు. అతడు తన సోదరుని మృత శరీరమును కౌగలించుకొని రోదించని.
పితృదేవా, తమ సోదరుని దుర్గతిని కన్లారా చూసినప్పుడే సగము చచ్చి ఉంటాడు. పూజ్య మాతామహా, నేను రఘువంశమును నిర్వంశము చేయుటకు కంకణము కట్టుకున్నాను.
నా లక్ష్మణుడు లేని నాడు ఈ రాముడు కూడా ఉండడు.
ప్రభు, తమరు ఏమంటున్నారు ప్రభు?
నేను సత్యమే చెప్తున్నాను. నా లక్ష్మణునికి ఏదైనా అయితే మీరందరూ రాముని కూడా జీవంతో చూడలేరు. మహారాజా సుగ్రీవ, వృక్షరాజా జాంబవంత, మహాబల కేసరి, నల, నీల, మీరందరూ కూడా నా కోసం మీ ప్రాణములు త్యాగము చేయుట కూడా సిద్ధపడినారు. అందులకే యుద్ధము చేసినారు. కాని ఆ భగవంతుని ముందు ఎవరి సామర్థ్యము చాలదు. ఒకవేళ నా మృత్యువు నా నొసటిపైన రాసి ఉంటే దానిని ఎవరు తప్పించగలరు? లక్ష్మణుడు లేకుండా ఈ అయోధ్య రాజు ఎలా బ్రతుకగలడు? నేను నేను అయోధ్యకు ఎలా వెళ్ళగలను? మాత కౌశల్యకు ఎలా ముఖము చూపించగలను? ఆమె కనుక నా పుత్రుడు ఎక్కడనడిగితే?
వత్స రామా, నేను లక్ష్మణుని నీకప్పగిస్తున్నాను. సుమిత్ర ఊర్మిళల ప్రాణమతడు. ఎటుల నీవు తీసుకువెళుతున్నావో అటులనే వానిని తీసుకురా.
మాత, నేను నీ ప్రాణములను సురక్షితముగా తేలేకపోయాను. మాతా సుమిత్ర, నేను నీ పుత్రుడను యుద్ధాగ్నికి బలి చేసి ఒక్కడనే రాజభవనమునకు వచ్చాను. పదునాలుగు సంవత్సరములు అనుక్షణము విరహాగ్నిలో జ్వలిస్తున్న ఊర్మిళ తన భర్తను ఆహ్వానించడానికి సంతోషంతో నా ఎదురుగా వస్తే ఏమని బదులు చెప్పను? నేను నా భార్యను పొందుట కొరకై యుద్ధము చేసినాను ఊర్మిళ, అందులో నీ భర్తను ఆహుతి చేసినాను. లేదు.
లేదు మాతా, లేదు. ప్రపంచంలో అటువంటి శక్తి ఏదీ లేదు. నా మరిది లక్ష్మణుని అంతం చేసే శక్తి లేదు మాతా. కాని ఇది సత్యము పుత్రి. మేఘనాథుడు లక్ష్మణునిపై ఏ వీరఘాత శక్తిని ప్రయోగించాడో అది అతడు దేవతలను సంహరించడానికి సురక్షితంగా ఉంచుకున్నాడు. ధరిత్రిలోని ఏ ప్రాణి ఆ ఘాత ప్రయోగము నుండి తప్పించుకోలేదు పుత్రి. అంత మాటనకు, అంత మాటనకు మాత. లక్ష్మణుడు లేనిచో శ్రీరామునకు ఎంత కష్టమో నీకు తెలియదు. వారిరువురు రెండు శరీరములు ఒక ప్రాణము.
జాంబవంత, తమరు అందరికంటే వృద్ధులు, అందరికంటే విద్యాధికులు, గురుతుల్యులు. తమరు కూడా వీరవరేణ్యుడు లక్ష్మణుని మృతునిగా, నిష్ప్రాణిగా భావిస్తున్నారా?
శరీరములోని ముఖ్యాంగములన్నీ చైతన్యహీనములైనవి. నరముల చైతన్యము శూన్యమైపోయినది. ఇకపై శీఘ్రముగా హృదయ స్పందన, ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆగిపోవడానికి అవకాశమున్నది.
అయినను మనము నిరాశలో మునిగి నిష్క్రియగా ఉపాయం ఆలోచించకుండా కేవలం విలపించుచున్నాము. లక్ష్మణుని నిశ్చేష్ట శరీరములో చేతనావస్థ కలిగించు ఉపాయం ఆలోచించుటలేదు.
యుద్ధభూమిలో ఒకవైపు అనంతసాగరమున్నది, మరోవైపు ప్రబల శత్రుదళములున్నవి. హనుమా, ఉపచారోపాయము ఎలా సాధ్యము?
ఉపాయమన్నను అది అసంభవం ఆంజనేయ.
అసంభవమను మాట ధర్మహీన కార్యములు చేయు వారి నిఘంటువులో ఉండవచ్చు. అంతిమ శ్వాస వరకు కర్మలను ఆచరించుటే కర్మవీరుల కర్తవ్యము. ఆ అసంభవ ఉపాయమును వివరించండి విభీషణ.
లంకలో ప్రజలకు వైద్యం చేసే రాజవైద్యుడు సుషేణుని చేత నాడీ పరీక్ష చేయించినట్లయితే తప్పకుండా కొంత ప్రయోజనం ఉండవచ్చు. కానీ లంక నుండి వారిని తీసుకుని రావడం అసంభవం.
అసంభవమును సంభవము కావించుటే హనుమంతుని పని. రాజవైద్యులను నేను తీసుకువస్తాను. లంకలో వారి నివాసమెక్కడా?
లంకకు ఉత్తర పశ్చిమ ద్వారముల మధ్య భాగములో వనస్పతి ఉపవనములో ప్రయోగశాల ఉన్నది. అతడెప్పుడూ అక్కడే ఉంటాడు.
ప్రభు, నాకు అనుజ్ఞ ఇవ్వండి. రాజవైద్యుని నేను తీసుకువస్తాను.
హనుమా, శత్రుస్థావరములోనికి వెళుతున్నావు, మాకు చింత కలుగుతున్నది.
మహాశయ, రాజవైద్యులు సుషేణులు తమరేనా?
అవును, నేనే. చెప్పండి.
చెప్పండి ఏమిటి, పదండి.
ఎక్కడికి?
జై శ్రీరామ్.
అరే, ఏం చేస్తున్నావు? రక్షించండి, రక్షించండి! అరే, ఎవరక్కడ? రక్షించండి, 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 రక్షించండి! అరే, ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు నువ్వు? అరే, నీవు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
తమ శ్రేయస్సు కోసమే శ్రీరామచంద్రుల వద్దకు.
నీవు యమదూతవా? అయినా నా ఆయుష్ ఇంకనూ పూర్తి కాలేదు. మరణించే సమయం ఇంకనూ రానేలేదు.
మీ పుణ్యము ఫలించినది వైద్యరాజా. బ్రతికుండగానే ప్రభుదర్శనము కలుగనున్నది.
ఇంతకు నీవెవరు?
నేనా హనుమంతుడను.
హనుమంతుడా? అంటే లంకకు వచ్చి లంకను దహించి కల్లోలం సృష్టించి పారిపోయినాడే ఆ హనుమంతుడివా?
అవును మహాశయ, ఆ హనుమంతుడనే.
నన్నెలా ఎత్తుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
శ్రీరామచంద్రుని దర్శనార్థం.
అదే ఎందులకు?
పదండి సుషేణ, అచటే మీకు అవగతమవుతుంది. శ్రీరామచంద్రులకు తమ అవసరం ఉన్నది.